బ్రహ్మాండ నాయకుని brahmmothsavam. Sridevi Bhudevi సమేతుడై తిరువీధులలో విహరించే తిరుమలేశుని దివ్యోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, జ్ఞానానంద ప్రదాతకు హంసవాహన సేవ, ప్రహ్లాద వరదునికి సింహవాహన సేవ, బృందావన విహారికి ముత్యపు పందిరి వాహన సేవ, కామితార్థ ప్రదాతకు కల్పవృక్ష వాహన సేవ, శ్రీనివాస సార్వభౌమునికి సర్వభూపాల వాహన సేవ, జగదేకపతికి మోహినీ అవతారం, గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, అంజనాద్రి నిలయునికి ఆంజనేయుడి సేవ, గజరాజరక్షకునికి గజవాహన సేవ, ప్రత్యక్ష నారాయణునికి సూర్యప్రభ వాహన సేవ, వెంకటాద్రి విభునికి చంద్రప్రభ వాహన సేవ. రథోత్సవ దర్శనం పునర్జన్మ రాహిత్యం, విశ్వరూపునికి అశ్వవాహన సేవ. విశ్వవ్యాప్తంగా భక్తకోటి వీక్షించి తరించే నేత్రోత్సవం శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించండి, తరించండి.
tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణం అక్టోబర్ నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు. పెద్దశేష వాహనం రాత్రి తొమ్మిది గంటలకు. చిన్నశేష వాహనం అక్టోబర్ ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. హంసవాహనం రాత్రి ఏడు గంటలకు. సింహవాహనం అక్టోబర్ ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. ముత్యపు పందిరి వాహనం రాత్రి ఏడు గంటలకు. కల్పవృక్ష వాహనం అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. సర్వభూపాల వాహనం రాత్రి ఏడు గంటలకు. మోహిని అవతారం అక్టోబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. గరుడ వాహనం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. హనుమంత వాహనం అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు.
స్వర్ణరథం సాయంత్రం నాలుగు గంటలకు. గజవాహనం రాత్రి ఏడు గంటలకు. సూర్యప్రభవాహనం అక్టోబర్ పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. చంద్రప్రభవాహనం రాత్రి ఏడు గంటలకు. రథోత్సవం అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటలకు. అశ్వవాహనం రాత్రి ఏడు గంటలకు. చక్ర స్నానం అక్టోబర్ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటలకు. ధ్వజావరోహణం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు. పరమ పవిత్రమైన పావనమైన శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవ దర్శనం శ్రీకరం, శుభకరం, సకల సన్మంగళకరం. వీక్షించి తరించండి.